Hi hello good afternoon, welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు ఉల్లిగడ్డ పులుసు చేశానండి. చాలా అంటే చాలా బాగుంది, పుల్ల పుల్లగా కమ్మగా. అండ్ ఫస్ట్ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి అండ్ హై పాయింట్స్ కూడా ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా ఈ పులుసు అయితే వేడి వేడి రైస్ తోటి చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఈజీ అనమాట. పుల్ల పుల్లగా ఇంట్లో కూరగాయలు అవి కొంచెం అవైలబుల్గా లేనప్పుడు ఈ విధంగా చేసుకుంటా అండి, చక్కగా అన్నం లాగించేయచ్చు. దీనికోసం ఒక ఫైవ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఫైవ్ ఆనియన్స్ బాగా షార్ట్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర అండ్ గార్లిక్, ఆవాలు, జీలకర్ర, మెంతులు. మెంతులు అయితే పక్కాగా ఉండాలండి ఈ పులుసుకి. ఇంకా టమాటాలు ఒక టూ తీసుకున్నాను చిన్నవి. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ టామరిన్ జ్యూస్ అంటే చింతపండు రసం కూడా తీసి పక్కన పెట్టుకున్నానండి. ఆనియన్స్ చూడండి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే షా చాప్ చేసి పెట్టుకోవాలి. మరి పెద్ద ముక్కలు అయితే బాగుండదు పులుసుకి. ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా వెడల్పాటి దళసరి బాణీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత కొంచెం పోపు దినుసులన్నీ వేసేసుకోవాలన్నమాట. పోపు దినుసుల్లోని కొంచెం శనగపప్పు, మినపప్పు కూడా యాడ్ చేశానండి, స్మెల్ బాగుంటుందని. గార్లిక్ అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఎండుమిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నాను. గార్లిక్, తెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, మినపప్పు అండి. ఇంకా పచ్చి కరివేపాకు చూడండి ఫ్రెష్ది అనమాట, అప్పటికప్పుడే తుంచిందండి, ఇప్పుడే వచ్చింది తీసుకున్నాను ఫ్రెష్ కరివేపాకు. ఇంక వేయగానే స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది. ఇంకా ఆనియన్ ముక్కలు అందులో వేసేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అయితే పులుసుకి సరిపడ్డాగా నేను వేసేసుకున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి సాల్ట్. సాల్ట్ అండ్ వెంటనే పసుపు కూడా వేసుకున్నాను. పోపులోనే పసుపు వేసుకుంటాను ఇప్పుడు కూడా నేను. పోపు పసుపు వేసుకోవాలి.
పుల్ల పుల్లగా కమ్మగా చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి ఇంట్లో వెజిటబుల్స్ గట్రా పెద్దగా ఇంట్లో లేనప్పుడు ఒక టూ ఆనియన్స్ ఉంటే చాలండి, చక్కగా పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పసుపు సాల్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి ఉంచేస్తే మగ్గుతుంది. చూడండి, ఆనియన్స్ బాగా మగ్గింది, సాల్ట్ అది బాగా పట్టిందండి, ఫ్రై అయిపోయి. కాకపోతే పులుసుకి మరీ ఫ్రై అయిపోకుండా ఈ విధంగా ఉంటే చాలండి ఆనియన్స్. కొంచెం ఇంగు కూడా పోపులోనే వేసుకోవాలి, మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. ఇంగు కొంచెం వేసుకోవాలి. ఇంగు వేయడం వల్ల గుమగుమలు ఆడుతుంది అసలు స్మెల్. ఇంగు వేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు రెడ్ అయితే బాగుంటాయండి, బాగా పండినవి అయితే బాగుంటాయి. నేను టూ టమాటాస్ తీసుకున్నాను. టమాటాలు వేసిన తర్వాత కారం వేసుకోవాలి. కారం అయితే నేను త్రీ స్పూన్స్ వరకు వేసుకున్నాను, చిన్న స్పూన్ని. ఎందుకంటే ఎండుమిర్చి కొంచెం ఎక్కువగా పోపులో వేసుకున్నాను, అండ్ పచ్చిమిర్చి కూడా ఇంకా వేస్తాను కాబట్టి మన స్పైసీకి సరిపడంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మూత పెట్టి ఉంచేసాను. ఎందుకంటే ఈ టమాటాలు వేసిన తర్వాత కలపకూడదు, అలా మూత పెట్టి ఉంచేస్తే మగ్గి దగ్గరికి ముద్దగా చక్కగా వస్తుంది అనమాట. చూడండి, ఆవిరికి బాగా టమాటాలు మగ్గాయి. కారం అన్నీ కలుపుకొని, అంటే సాల్ట్ మనం పోపులోనే వేసుకున్నాం కాబట్టి సాల్ట్ ఈ టైంలో మీరు కొంచెం టేస్ట్ చూసి సాల్ట్ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. నాకైతే సరిపడింది సాల్ట్. కలర్ఫుల్గా బాగా వచ్చింది కానండి, ఇంకా చాలా బాగుంది. ఇంకా అన్నీ బాగా మిక్స్ అయిపోయాయి, సాల్ట్ కారం అన్నీ సరిపోయింది. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. ఆల్రెడీ నానబెట్టి రసం తీసి ఉంచుకున్నాం కదండి, చింతపండు రసం వేసుకోవాలి. కొంచెం పల్చగా కావాలనుకునే వాళ్ళు వాటర్ వేసుకోవచ్చు, తిక్కుగా కావాలి చిక్కగా కావాలనుకున్న వాళ్ళు దగ్గరికి అయితే ఈ విధంగా ఉంచేసి మూత పెట్టుకుంటే దగ్గరికి అయిపోతుందండి. నేనైతే కొంచెం పల్చగా కావాలనుకున్నాను, కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. కమ్మగా చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ చేయండి.
వావ్! పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మూత తీసేసరికి ఇంకా మెంతులు ఫ్లేవరు, ఈ ఆనియన్స్, ఇంగువ, ఈ పోపులు, టమాటా అన్ని మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈవెన్ ఫీవర్ ఉన్న వాళ్ళకి మౌత్ టేస్ట్ గట్టా పోతుంది కదా, అట్లాంటి వాళ్ళు కూడా ఇలాగ చేసుకొని రైస్ వేడివేడి రైస్తో తింటే మనకి టేస్ట్ బాగా మారుతుంది. అండ్ పచ్చిమిర్చి ఇప్పుడు వేసుకున్నానండి. పులుసులోని లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది కాబట్టి నేను ఇప్పుడు వేసుకున్నాను. మీకు కావాలంటే పోపులోనే వేసుకోవచ్చు. ఫైనల్లీ కొత్తిమీర చల్లుకున్నానండి. పులుసు అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను చేసే విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు వీడియో కామెంట్ కూడా చేయండి. అంతేనండి, వేడి వేడి ఉల్లిపాయ పులుసు రెడీ. అన్నంలోకి చాలా రుచిగా ఉండే ఉల్లిపాయ పులుసు రెడీ. ఇంకా రైస్ పెట్టుకొని వేడివేడిగా లాగించేయడమేనండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో ఎలా ఉందనేది మాత్రం కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా వీడియో చూసినందుకు అందరికీ thank you. Thank you for watching. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే లైక్ చేయడం, హై పాయింట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thank you for watching.